రాష్ట్ర బడ్జెట్ ఎంత ఉంది రాష్ట్ర అప్పేంటి రాష్ట్ర ఖజానాలో ఏముంది మనం చెప్పింది చేయగలమా లేదా అన్న ఆలోచన ఉండాలి కదా జగనన్న చిన్నవాడైనా మొదటిసారి ముఖ్యమంత్రి అయినా ఆయన చెప్పిన ప్రతిదీ చేశాడు ఎలా చేశాడు ఆయనే తమలో సృష్టించుకున్నారు ఆయనే ప్రజలకు ఇచ్చిన మాటలు నెరవేర్చుకోవాలన్న చిత్రమంత చేశారు నేను చేయను ఇలాంటి మాటలు ఎప్పుడైనా మాట్లాడారా జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు మాట్లాడలేదు ఎందుకంటే మనం ఏం చేయగలమో అదే మేనిఫెస్టోలో పెట్టారు పెట్టిన దాన్ని కరోనా వచ్చి రాష్ట్రానికి ఇన్కమ్ లేకపోయినా ఎవ్వరు జీతం ఆపలేదు ఎవ్వరు వెల్ఫేర్ స్కీమ్ ఆపలేదు ఏ డెవలప్మెంట్ ఆపలేదు అది నాయకుడు అంతే ప్రజల్ని మోసం చేయాలని కంకణం కట్టుకొని మేనిఫెస్టోలో అబద్దాలు పెట్టి ఈ రోజు చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ ని చీపింగ్ కేసు కింద లోపల పెట్టేంతవరకు వైఎస్ఆర్సీపీ వాళ్ళందరూ కూడా పోరాడాలి ఇప్పటికైనా ఆ భూమి ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానాలు నెరవేరిస్తే కనీస ప్రజల్లో వాళ్ళకి కొంచెమైనా అయ్యో పాపం ఆలోచించే అవకాశం ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నారు ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు మహిళలకి వాళ్ళ పేరు మీద ఇళ్ళ ఇచ్చారు ఇక్కడ ఎన్హెచ్ మీద ఎంత మంచి చోట మనం ఇవ్వడం జరిగింది నేను మనపైన మొదటి కేబినెట్ లో ఈ నిందలో ఆగిపోయిన ప్లాండ్లన్నీ కూడా ఏ విధంగా జగన్ గారు చెప్పి క్యాబినెట్ లో అప్రూవ్ చేసుకొని మనం ఇళ్ళ పట్టాలు ఇవ్వడం జరిగింది అది మీ మీద ఉన్న అభిమానం నాకున్న అభిమానం జగన్ ఉన్నట్టున్న అభిమానం మనం కోరిన వెంటనే పేదవాళ్ళకి మనం ఇల్లు ఇవ్వాలి ఈ సంవత్సరాలు అది ఎలా పరిష్కరించి జగనన్న చేశారో మీ అందరూ కూడా గమనించాలి అలాగే ఇదే మండలంలో ఉన్నారు గతంలో ఉన్న ఎమ్మెల్యేలు కాని నెక్స్ట్ మన శ్రీశైలం బోర్డు చైర్మన్ ఇక్కడే చెప్పిటిగా చేశారు కానీ ఈ మండలానికి ఏమైనా చేశారని మీరు ఆలోచించండి నేను అపోజిషన్ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు లేకుండా ఉన్న సర్పంచ్ గా ఉన్నప్పుడే ఈ ప్రాంతంలో రోడ్ బస్ బస్టాండ్ అలాగే పెట్టారు ఆ రోజు అరణాలు చెక్ కూడా కక్ష సాధింపుగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు తీసేసిన పోరాడి తెచ్చుకొని ఈ ప్రాంతం కోసం మనం ఎంత డెవలప్మెంట్ చేశామో మీ అందరూ కూడా చూశారు అలాగే ఈరోజు మన అధికారం వచ్చాక వారింటికి నేను భోజనానికి వెళ్ళినప్పుడు ఆ ప్రాంతంలో ఆ టెంపుల్ శిథిలావస్థలో మొత్తం మట్టి దిబ్బగా అంటే ఏంటి అని అడిగినప్పుడు ఈ ప్రాంతానికి ఒక ఇంపార్టెన్స్ ఉంది ఒక వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉండేది ఆ విగ్రహాలన్నీ ఇప్పుడు చెన్నైలో మ్యూజియంలో ఉన్నాయి ఇక్కడ టెంపుల్ ఉంటే ఊరు బాగుంటుంది రోజు నిత్యం దీపం వెలిగించే ఒక టెంపుల్ ఉండాలి అని చెప్పి కోరినప్పుడు మనం ఏ విధంగా టీటీడీలో మరి అప్పుడున్న సుబ్బారెడ్డి గారిని కానీ ఆ తర్వాత రెడ్డి గారిని కానీ మాట్లాడి ఫండ్స్ తీసుకొచ్చి ఆ టెంపుల్ ని కట్టించము మనం చూసాం అలాగే మీరు చూస్తే దుర్గా అగ్రహారంలో నింద్రా విజయపురం నగరి రూరల్ కి కలిపి కళ్యాణ మండపాన్ని ఎక్కడో పిచ్చాటూరు లేదా చెన్నై లేదా దూర దూరంగా కలిపితే మన వాళ్ళకెందుకు ఒక టీటీడీ కళ్యాణ మండపం మొదలూజని టీటీడీలో మాట్లాడి నేను చేయగలిగాను అంటే నేను మొదటిసారి మంత్రి అయ్యాను మొదటిసారి నేను అధికారంలో ఉన్నా కూడా ఈ ప్రాంతం వాళ్ళు కోరిన దాన్ని ఎలా చేయాలని సీనియర్లతో మాట్లాడుకొని ఆ విధంగా నేను అడుగులు వేశాను సీనియర్ కోస్ట్ అని చెప్పుకుంటున్నారు కదా ఈ రోజు నా గురించి తిరుపతి ప్రెస్ క్లబ్ లో మాట్లాడుతున్నారు కదా వాళ్ళని నేను ప్రశ్నిస్తున్నాను ఎందుకు మీరు నేను రాకమూలు చేసుకోలేకపోయాను రోజు నేను చేసిన ఏమీ చేయలేనని ఎలా పచ్చి